జై శ్రీరామ్. మీకు గుర్తుందా ఆసిఫా ఎక్కడ కాశ్మీర్లో ఏదో జరిగింది, అది ఎంతవరకు ఎవిడెన్స్ లేని లేవు. ఆ గుడి చూస్తే వెళ్ళి అక్కడ వీడియో తీశారు, ఓపెన్గా గ్రిల్స్తో ఉంది. వీళ్ళు వర్ణించిన సినిమా కథ జరగడానికి అవకాశం లేదు. If at all అది నిజమే అనుకుంటే ఆ యదవలను సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఆసిఫా అయినా ఆశ్రిత అయినా లేకపోతే మరో జ్యోతి అయినా మన బిడ్డలే కాబట్టి తప్పు ఎవడు చేసినా తన్నాలి. కానీ దరిద్రం ఏంటి, ఆసిఫా గురించి కొవ్వొత్తు ర్యాలీలు, చర్చలు, డిబేట్లు, అది ఎవరితో ఏ ఊరది కేరళలో శివుడి గురించి అసహ్యంగా బొమ్మలేసి సనాతన ధర్మాన్ని బాగా విమర్శిస్తూ నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. మరి ఆసిఫా గురించి అన్ని చేశారే, అది గుళ్ళో జరిగింది అని దానికి ఎవిడెన్స్ ఏం లేదు. ఉంటే మాత్రం ఆ యదవంలో వేసారు, అనుమానం లేదు. దానికి ఎవడో సపోర్ట్ చేయడు, హిందూ అయినంత మాత్రం సపోర్ట్ చేయడు, ఎదవ ఎదవే. మరి ఈ కొజ్జా మీడియా, నపుంసక మీడియా, మరి ఈ మీడియా వాళ్ళకి మ్యాక్సిమం ఇద్దరు నాన్నలు ఉన్నారేమో నాకు తెలియదు. మరి వీళ్ళు రెండేళ్ల అమ్మాయి హైదరాబాద్లో వాడు ఎవడో మొయినుద్దీన్ ఎవడో, వాడు ముగ్గురు పిల్లల తండ్రి, రేప్ చేస్తే అమ్మాయి గాంధీ ఆసుపత్రిలో వైద్యం కూడా అవ్వట్లేదంట. ఏమన్నా చర్చలు పెట్టి చావండిరా, మీరు కూడా తినేది అన్నమే అయితే అశుద్ధం కాకపోతే డిబేట్లు పెట్టండి. అక్కడెక్కడో కులానికి సంబంధించో ఒళ్ళు కొవ్వెక్కి 9వ తరగతిలో కామంతో కొవ్వెక్కిపోయిన అమ్మాయి ఎదవేషాలు వేస్తే అలాంటి సందర్భాల్లో లైవ్లు, డిబేట్లు 24 గంటలు దాన్ని బాగా హైప్ చేశారు కదా. మరి పిల్ల విషయమే అక్కర్లేదా? ఈ సుప్రీంకోర్టు, ఈ జడ్జీలు, ఈ మీడియా రెండు సమాజానికి ఎంత ద్రోహం చేస్తున్నాయో వాళ్ళ కుటుంబాలకు కూడా అదే నష్టం జరిగి వాళ్ళు కళ్ళు తెరుచుకోవాలని కోరుకుంటున్నాను. హిందువులారా, ఈ దిక్కుమాలిన ఛానల్స్ని బాయ్కాట్ చేయండి.
సోషల్ మీడియాలో మౌత్ ద్వారా ఎడ్యుకేట్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మ నాశనం చేయడానికి భాషల మతాలు, పార్టీలు, మీడియా చాలా బాగా పనిచేస్తున్నాయి. Save our dharma, save. Thank you very much. జై శ్రీకృష్ణ. ఆ పిల్ల బాగుండాలి, ఆ పిల్ల కోసం ప్రే చేయండి. చిన్న బిడ్డ, ఆడు ఎంత పశువు అంటే మరి వాడి మతంలో ఆదర్శమూర్తులు అలాగే ఉన్నారేమో, మరి వాడు అలాగే ప్రవర్తించాడు. వాడిని ఖండించడం దండించడం చేయాలి. సాదిక్ అనేవాడేమో ఎక్కడది వరంగల్లో పూజారిని చంపేశాడు. No debates. అంటే మతాన్ని బట్టి న్యాయం మారుతుంది అనేది మనకు అర్థమవుతుంది. హిందువులు ఏదో బతికేద్దాం, let me, ఎవడెలా పోతే నాకు ఎందుకు, ఓ మంచి అబద్ధం కూడా తగిలించుకుందాం, ఏంటది అన్ని మతాలు ఒకటే, ఏ దేవుడైతే ఏంటి, ఇలా సొల్లు కబుర్లు చెప్తూ గడిపేస్తున్నారు. ప్లీజ్, అన్నీ ఒకటి కాదు, కనబడుతూనే ఉంది. మీడియాని బాగా ఈ సుప్రీంకోర్టుకి బాగా బుద్ధి వచ్చేలా ఏం చేయగలమో ఆలోచన చేయండి. జై శ్రీరామ్.